ఒరేయ్ డెక్కైట్ నా కొడక, లేరా, లే, పెళ్లి పీటలపై నుంచి లేరా డెక్కైట్ నా కొడక. అర్థమవుతుందా? ఒకసారి చెప్తే వినిపించుకోవా డెక్కైట్ నా కొడక. <laughs> 25 పెళ్లి కూతుళ్ళ జీవితాలు సర్వనాశనం చేశావు. అయినా కూడా నీకు బుద్ధి రాలేదు. పెళ్లి కూతురా, వీడెలా నచ్చాడు నీకు? అయినా చూడ్డానికి వీడు <laughs> సినిమా యాక్టర్లా ఉంటాడు, అందుకే నీవు పడిపోయినట్టున్నావు. <laughs> అర్థమవుతుందా? వీడు నేను ఎస్ఐని, కానీ స్టేషన్లోనే వీడు డెక్కైట్ నా కొడుకు స్టేషన్లోంచే పారిపోయాడు. వీడు పారిపోయినందుకే నాకు సస్పెన్షన్ ఆర్డర్ వచ్చింది. 6 నెలల నుండి ఈ నా ఎదవ కోసం వెతుకుతున్నాను, ఇప్పుడు దొరికాడు డెక్కైట్ నా కొడుకు. ఒరేయ్ పద పోలీస్ స్టేషన్కు పద, నీకు జైలుకు పంపిస్తాను. నాకు రిలీజింగ్ ఆర్డరు, అపాయింట్మెంట్ ఆర్డరు వచ్చేస్తుంది. అర్థమవుతుందా? చూడమ్మా పెళ్లి కూతురా, ఫేసులను చూసి <laughs> పెళ్లి చేసుకోవద్దు. పెళ్లి కొడుకు డీటెయిల్స్ పూర్తిగా పూర్తిగా తెలుసుకొని పెళ్లి చేసుకోవాలి. లేకపోతే <laughs> 3 నిమిషాల్లో నీ పెళ్ళి జరిగిపోయేది. ఆ తర్వాత జీవితాంతం వీడితో నీవు చచ్చిపోయేదానివి. అర్థమవుతుందా? ఇకనైనా మేల్కోండి. పెళ్లి కూతుళ్ళు ఎవరైనా ఉంటే జాగ్రత్త పడండి.